Audio Jungle. Audio Jungle.
Hi hello welcome to W A VIEW channel. ఈరోజు అయితే మనం మోర్త గ్రామాన్ని అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ మోర్త గ్రామం ఎక్కడ ఉందంటే ఉండ్రాజవరానికి దగ్గరలో అయితే ఉంది. ఉండ్రాజవరం మండలం మోర్త గ్రామం పంచాయతీ అయితే ఫ్రెండ్స్. ఈ మోర్త గ్రామం దగ్గరలో ఉన్న సిటీ ఏమిటంటే తణుకు సిటీ ఫ్రెండ్స్. తణుకు దగ్గరలో అయితే ఈ గ్రామం ఉంది. ఈ గ్రామంలో చాలా అంటే చాలా చరిత్ర చరిత్రకు సంబంధించిన విషయాలు అయితే ఉన్నాయి. చరిత్రలోంచి ఇంకా బయలుపడని విషయాలు కూడా అయితే ఉన్నాయి. ప్రతిదీ అయితే ఈ వీడియోలో అయితే మనం చూసేద్దాం. ఒక వ్యక్తిని అయితే ఇంటర్వ్యూ కూడా చేసాం, వాళ్ళు అయితే మనకు పూర్తిగా అయితే వివరించారు. రాను రాను లాస్ట్ వరకు తప్పకుండా ఈ వీడియోని అయితే తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్కి అయితే ఫస్ట్ టైం మీరు అయితే విజిట్ చేస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ అయితే చాలామంది అయితే ప్రెస్ చేయట్లేదు, ఎందుకంటే మనం వీడియోస్ పెట్టిన వాళ్ళకి నోటిఫికేషన్ అయితే సరిగ్గా వెళ్ళదు, వీడియో అయితే రాదు మీకు. అందుకనే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఒక టంగు మన పీకండి. టంగు మని పీకితే మీ ఫోన్లు పగిలితే మళ్ళీ నన్ను అయితే అడగండి. అలాగే అయితే వీడియోలోకి అయితే వచ్చేద్దాం ఫ్రెండ్స్. ఈ మోర్త గ్రామానికి చరిత్ర ఏంటంటే, ఈ మోర్త గ్రామంలో ఒక కుక్క ముండమని చాలా చరిత్ర కలిగింది ఉంది ఫ్రెండ్స్. దీని గురించి అది వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి ఈ మోర్త గ్రామం ఒక పదివేల మంది పైనే ఉంటారంట ప్రజలు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు మొత్తం అందరూ కలిపి. అలాగే చాలా కులస్తులు మతంలో కలిపి ఉన్నా కానీ ఎప్పుడు ఎటువంటి గొడవలు అయితే జరగలేదు. మంచి ప్రేమానురాగాలతో ప్రతి ఒక్కరు ఉంటారంట. ప్రతిదీ. అలాగే ఇంకా రోడ్లు అయితే కూడా చాలా బాగున్నాయి. మధ్యలో వర్షం పడింది మేము వచ్చి ముందు రోజు, అందుకని ఇక్కడ రోడ్లు అయితే కొద్దిగా ఇబ్బందిగా అయితే అనిపించింది. లోనకి వెళ్ళిన తర్వాత అయితే ప్రతి సందులో అయితే చాలా బాగున్నాయి. ఇంకా చెప్పాలంటే ఈ గ్రామంలో మంగువాల ఒగిట్లు, అలాగే చరిత్రలో చాలా రోజుల క్రితం చాలా సంవత్సరాల క్రితం నుంచి ఉన్న ఇల్లులు కూడా అయితే ఉన్నాయి. రామాలయాలు ఉన్నాయి, అలాగే చర్చిలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి. ప్రతిదీ అయితే ఎప్పుడు ఒక పక్క పక్కనే గుడుల పక్కన ఉన్న మసీదుల పక్కన ఉన్న ఎవరికి ఎటువంటి గొడవలు అయితే జరగలేదంట. అందరూ ఒకరినొకరు ప్రేమలతో ప్రేమగానే ప్రేమగానే ఉంటారంట. ఇప్పుడు కూడా అలాగే ఉంటున్నారంట. అలాగే ఫ్రెండ్స్ ఇంకా చెప్పాలంటే కుక్కముండం అని చెప్పాను కదా, ఆ కుక్కముండం ఏమిటంటే పూర్వకాలంలో ఒక దొంగలు పడేవారంట. దొంగలు పడతంటే ఈ గ్రామంలో ఉన్న కుక్క అయితే మొరిగి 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 దొంగలను అయితే రానిచ్చేది కాదంట. అయితే ఈ కుక్క ముండని దొంగలు ఏం చేశారంటే కుక్కని తల అయితే నరికారంట, తల శిరస్సు నరికారంట. అది వెళ్ళి శ్రీశైలంలో పడిందంట. అందుకని శిరస్సు అనే పదానికి సంబంధించిన శ్రీశైలం అనే పేరు అయితే వచ్చిందంట. ఇంకా కాలు నరికారంట. అలాగే మొండం అయితే మెయిన్ ఈ గ్రామంలో ఉండిపోయిందంట. ఆ కుక్క మొండం కూడా అయితే మనం చూద్దాము. వీడియో లాస్ట్లో అయితే ఉంది ఫ్రెండ్స్, తప్పకుండా పూర్తిగా చూడండి, మీకు ఇంకా అర్థమవుద్ది. కాలు నరికినప్పుడేమో కాలు వెళ్ళి కాళహస్తిలో పడిందంట. అందుకని కాళహస్తి అనే గ్రామానికి పేరు రావడానికి కూడా ఈ కుక్క కారణం అని చరిత్రలో ఉందని పెద్దలు అయితే చెప్పారు. ఇదైతే నాకైతే కరెక్ట్గా తెలియలేదు. నేను కూడా ఎంక్వైరీ చేయడం వల్ల ఈ గ్రామానికి పేరు ఎలా వచ్చింది అని అనడం వల్ల ఈ వివరణ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అలాగే మీకు ఎవరికైనా నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ రాంగ్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ ఇంకో విషయం ఏమిటంటే ఈ కుక్కకి సంబంధించిన కుక్క మొండం అని చెప్పాను కదా, ఆ కుక్క మొండానికి సంబంధించిన ఒక విగ్రహాన్ని అయితే తయారు చేశారు. ఆ విగ్రహాన్ని తల లేకుండా కాలు లేకుండా అయితే ఈ గ్రామంలో అయితే మధ్యలో నడి మధ్యలో అయితే ఉంటుంది. ఆ నడి మధ్యలో ఉన్నప్పుడు ఆ కుక్క మొండాన్ని చాలామంది అయితే వచ్చి పూజలు కూడా అయితే చేస్తారంట. అది ఈ కుక్క మొండం గురించి చెప్తున్నాను కానీ ఇంకా చూపించట్లేదు అనుకుంటున్నారు కదా. ఇప్పుడు అయితే మనం వెళ్ళే రూట్ అయితే అదే. ఇప్పుడు ఆ కుక్క మొండం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు కుక్క మొండం అంటే నిజంగా ఒరిజినల్ కుక్క అనుకోకండి, అది ఒక రాతి పలక, పలక కాదు రాతి శిల్పం లాంటిది. ఇదే ఆ సెంటర్ వచ్చేసరికి ఇదే మెయిన్ సెంటర్. ఈ మెయిన్ సెంటర్లో ఇక్కడ సైడ్ అయితే ఉంటుంది, అదే కుక్క మొండం. మనం ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే కనిపించి బ్లాక్ కలర్ రౌండ్ షేప్లో అదే ఉంది కదా, ఇదే కుక్క మొండం ఫ్రెండ్స్. రౌండ్ చేసి చూపిస్తున్నాం కదా మెయిన్ దాన్నే కుక్క మొండంగా. ఆ రోజుల్లో ఒరిజినల్ కుక్క అయితే ఉంది, దాన్ని నరికేయడం వల్ల దాని గుర్తుగా అయితే ఈ విగ్రహాన్ని అయితే పెట్టుకున్నారు. ఇది చాలా నాకైతే నేను ఇది ఒక చాలామందిని అడిగాను, చాలామంది దీనికోసం అయితే చెప్పారు కూడా. దీనికి ఒక శాంపుల్ ఒక మూడు నాలుగు సార్లు అయితే కూడా ట్రై చేశారండి ఆ వర్షం కోసం. అది కూడా వేరే అతను అయితే మనకు చెప్పారు, కానీ మనం అంతగా నాకు ఒరిజినల్ అనిపించలేదు, విన్నాను. కాకపోతే ఆయన నిజమని చెప్తున్నారు. దీని గురించి వీడియో లాస్ట్ని అయితే చర్చించుకుందాము. ఇంకా చూసారు కదా, అది ఒక రాతి శిల్పం లాంటిదే. మనం అయితే ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోదాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే మెయిన్ థింక్ ప్రత్యేకంగా ఆలోచించాల్సింది, ఈ కుక్కమండం చూసారు కదా, ఈ కుక్కమండం దగ్గర నుంచి ఇంకో గుడి ఉంటుంది చివరిలో అయితే చూద్దాం. ఆ గుడి దగ్గర దాకా అయితే అడుక్కొక గొర్రెను కానీ బలి ఇచ్చుకుంటా వెళ్తేనంట ఆ యొక్క చెరువు లోపలైతే బంగారపు రథం అయితే ఉందంటున్నారు. ఆ బంగారు రథం బయటకు వస్తుందంట. ఈ పొడుగున అడుగు అడుగున ఒక్కొక్క పోతునైతే వేయాలంట. ఆ పోతుని వేసినప్పుడు ఆ యొక్క రథంలో అది చెరువులో ఉన్న రథం బంగారం అయితే బయటకు వస్తుంది. ఆ బయటకు వస్తే మా గ్రామం అయితే నాశనం అయిపోద్ది, అందుకని మేము ఎప్పుడూ ట్రై చేయలేదు అలాంటిది, అందుకని చెప్పారు. ఇది మీకు నిజమైతే కామెంట్ చేయండి తప్పకుండా. ఈ యొక్క చరిత్ర మీరు ఎప్పుడైనా వినుంటే కూడా అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేయండి అని ఎందుకు అడుగుతున్నానంటే, అయితే మేము చెప్పిన థీరీ ఒరిజినల్లా కాదా, బయట ఉన్న విన్న వాళ్ళు ఇది ఎప్పుడైనా మీకు తెలుసా లేదా అని అయితే అడుగుతున్నాను. అలాగే ఇంకా మేము ఇంకో విషయానికి వచ్చేద్దాం ఫ్రెండ్స్. అదేమిటంటే ఇక్కడ ఒక ప్లేస్ అయితే ఉంది, అది ఇప్పుడైతే చెత్త చెదారాలు అలాగే వర్షం నీరుతో అయితే మునిగిపోయి అయితే ఉంది. కాకపోతే ఇది వచ్చేసరికి కప్ పక్కాగా ఒరిజినల్గా బంగారం దొరికిన వాళ్ళు అయితే ఉన్నారు. ఆ యొక్క తవ్వినప్పుడు ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే తప్పకుండా వాళ్ళని అయితే అడగండి, తెలిసిన వాళ్ళని అయితే అడిగి తప్పకుండా అయితే తెలుసుకోండి మీరు కూడా. ఆ యొక్క గ్రామంలోని ఆ యొక్క ప్లేస్లో తవ్వినప్పుడు అయితే బంగారపు గనులు, అలాగే బంగారపు విగ్రహాలు, ఇత్తడి విగ్రహాలు, అలనాటి పూర్వకాలంలో ఉన్న రాజుల కాలం నాటి బంగారం అయితే బయట అయితే పడిందండి ఫ్రెండ్స్. అది చాలామందికి దొరికిందని చెప్పారు. కాకపోతే ఇప్పుడైతే ఈ గ్రామంలో ఉన్న ఆ బంగారం అది అయితే తీసుకెళ్ళి కాకినాడ మ్యూజియంలో అయితే పెట్టారంట. కాకినాడలో మ్యూజియం ఉందంటే ఆ మ్యూజియంలో అయితే ఈ విగ్రహాలు అయితే పెట్టారంట. నాకైతే తెలీదు, నేనైతే చూడలేదు, అందుకని నేను చెప్తున్నాను కానీ నాకైతే నేను నమ్మలేదు. కాకపోతే ఒకటికి పది మందిలో తొమ్మిది మంది ఖచ్చితంగా ఇదే స్టోరీ అయితే చెప్పారు. దొరికిన వాళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా అది పోలీసులు పట్టుకెళ్ళారని కూడా చెప్పారు. అందుకని ఈ గ్రామంలో చిన్న గొయ్యి తీయాలన్నా, ఒక నుయ్యి తవ్వాలన్నా, ఒక ప్లేస్లో మనం ఇల్లు కట్టుకుంటాకి బోర్లు వేయాలన్నా సరే పోలీస్ పర్మిషన్ కావాలంట ఫ్రెండ్స్. ఈ పోలీస్ పర్మిషన్ ఎందుకంటారంటే ఖచ్చితంగా ఈ గ్రామంలో బంగారం దొరుకుద్ది అనే ఒక థింక్ అయితే ఉందంట. అందుకని పోలీస్ పర్మిషన్ ఖచ్చితంగా ఉండి అప్పుడే తవ్వి ఈ బంగారాన్ని అయితే దొరికితే కనుక అది మళ్ళీ పోలీసులు పట్టుకెళ్ళి మ్యూజియంలో పెడతారంటే గవర్నమెంట్ చేతికి అయితే వెళ్ళిపోద్ది, కానీ మీ చేతికి అయితే రాదు. అలాగే ఈ వీడియో చూసి అయితే మీరు అయితే ట్రై ట్రై చేయకండి. ఆ ఊరు కూడా వెళ్ళి ఆ బంగారం ఎక్కడైనా ఉందని తవ్వుతా కూడా ప్రయత్నించకండి. ఖచ్చితంగా పోలీసులకు దొరికితే తీసుకెళ్ళి జైల్లో వేస్తారు. ఈ వీడియో ఎవరు చెప్పారంటే నా మీదకి వస్తుంది, అందుకని నేను ముందే చెప్తున్నాను. ఇది నాకు దొరికిన చాలామంది చెప్పిన ఇన్ఫర్మేషన్ బట్టి అయితే నేను చెప్తున్నాను అంతే, ప్రత్యేకించి అయితే నాకైతే తెలియదు. అలాగే ఫ్రెండ్స్ ఇంకా చెప్పాలంటే ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్ కూడా అక్కడికే ఫ్రెండ్స్. ఎందుకంటే చెప్పాను కదా, ఆ యొక్క గుడి కుక్కమండం దగ్గర నుంచి గుడి దాకా ఒక చిన్న ప్రాసెస్ ఉందని చెప్పాను కదా, ఆ గుడి దాకా అయితే మనం వస్తున్నాం. మేము కూడా ఏంటంటే మనం ఫస్ట్ ఊరు నుంచి ఎండింగ్ దాకా శ్మశానం దాకా అయితే చూపిస్తాం కదా, శ్మశానం దగ్గర కూడా అయితే వచ్చేసాము. ఇటు మసీద్ ఉంది, మసీదుకి ఆపోజిట్ సైడ్లో అయితే శ్మశానం ఉంది. అలాగే ఈ యొక్క గుడి దగ్గరికి వచ్చాం. గుడి తర్వాత చెరువు గురించి చెప్పాను కదా, చెరువులోంచి రథం బయటకు అయితే వస్తుందని చెప్పారని అన్నాం కదా, ఆ చెరువును కూడా ఇదే దగ్గరలో అయితే ఉంది. అలాగే నెక్స్ట్ దీని తర్వాత మనం వెళ్ళబోయేది కూడా ఏంటంటే ఆ యొక్క బంగారం తవ్విన ప్లేస్ దగ్గరకు కూడా అయితే వెళ్తున్నాము. చెప్పాం కదా ఫ్రెండ్స్, ఇదే ఆ యొక్క చెరువు అయితే. దీని భూగర్భంలో అయితే రథం ఉందని అయితే చెప్తున్నారు. ఇదైతే శ్మశానము చూపిస్తున్నాను అది. ఈ శ్మశానం దగ్గరలో అయితే ఈ గుడి ఉంది. ఈ గుడి దగ్గర నుంచి ఆ యొక్క కుక్కమండం దాకా చరిత్ర అయితే చెప్పాను కదా, ఇదే ప్రాసెస్. ఆ ప్రాసెస్లోనే ఈ రథం బయటకు వస్తుందని మళ్ళీ మళ్ళీ అయితే చెప్పారు.
ఇంకా చెప్పాలంటే నెక్స్ట్ స్పెషల్ thanks చెప్పాలంటే ఎవరికంటే ఇవన్నీ ఈ చెరువు దగ్గరికి, ఈ యొక్క గుడి దగ్గరికి, కుక్కమండం దగ్గరికి ప్రతిదానికి తిప్పింది అయితే ఈ బ్రదరు మోర్త గణపతి. ఈయన వుడ్ వర్క్ అయితే చేస్తారు, ఈ అల్యూమినియం వర్క్ కూడా అయితే చేస్తారు. మీకు ఎవరికైనా కావాలంటే కొద్దిగా సంప్రదించండి ఆయన్ని. అలాగే మనం ఇప్పుడు చెప్పాను కదా బంగారం ఉన్న ప్లేస్ అది చెత్తతో అయితే ఉందన్నాం కదా, ఆ ప్లేస్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఆ యొక్క చెరువు, ఆ యొక్క తవ్వకాల్లో బయటపడిందంతా అయితే ఇక్కడే. స్పెషల్గా చాలామంది ఇది లోపలికి వెళ్ళడానికి కూడా లేదు, ఎందుకంటే కంచి కింద అయితే కట్టేశారు ఆ ప్లేస్ని. ఇంకా మేము ట్రై చేసాం వెళ్ళడానికి లేదు, ఇంకా ఇంకా మాకు పని అవ్వదు కదా అని ఇంకా అయితే వెనక్కి అయితే వచ్చేసాం. ఇక్కడ పెద్దలు అయితే చూసారు కదా, ఇలా అయితే కూర్చుని పెద్దలు మాట్లాడుకుంటారంట. మనం ఇంకా చరిత్ర గురించి అయితే చెప్పుకున్నాం కానీ ఈ ఊరు గురించి అయితే చెప్పుకోలేదు ఫ్రెండ్స్. ఈ ఊరు అయితే చాలా అయితే చాలా బాగుంది, రోడ్లు బాగున్నాయి, అలాగే పెంకుటిల్లులు కలర్ కలర్స్గా అయితే చాలా అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. ఈ యొక్క స్కూల్లో అయితే మీరు అయితే చదువుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఈ గ్రామస్తులు అయితే కూడా తప్పకుండా అయితే కామెంట్ చేయండి, ఎందుకంటే మన వీడియోస్ ఎక్కడ దాకా రీచ్ అవుతున్నాయి. చాలామంది ఈ ఊర్లో ఉండి వేరే ఊళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు, కువైట్ కానీ దుబాయ్ కానీ పని రీత్యా వెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా అయితే మీరు ఈ వీడియో చూస్తుంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ ఊర్లో హై స్కూల్లో అయితే కూడా చూసాం మనం, హై స్కూల్లో కూడా చదివిన వాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళు కూడా ఇదివరకు ఒక ఆయన చదువుకుని బయటకు వెళ్ళిపోయి స్కూల్ని అయితే బాగు చేయించారంట. ఇంకా మరెన్నో విషయాలు అయితే మనం ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి అయితే వివరంగా అయితే చెప్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియో అయితే త్వరలో అయితే మనం మీ ముందు అయితే ఉంటాం ఫ్రెండ్స్. అలాగే మీకు ఏ ఊరు కావాలంటే విలేజ్ని అయితే చూపిస్తాను, తప్పకుండా అయితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసిన వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు, అందుకని వీడియో చూసి వదిలేసి వెళ్ళకండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. ఈ గ్రామానికి మోర్త అని ఎలా వచ్చిందన్న పేరు?
మా తాతయ్య గారు చిన్నప్పుడు చెప్పేవారు నాకు.
ఓకే,
చిన్నప్పుడు చెప్పేవారు. చెప్తుంటే మా ఊరు ఏడు గ్రామాల కింద ఉండేదంట. ఏడు పాలెలు. ఏడు పాలెల కింద ఉండేదంట.
ఒక్క మోర్త గ్రామమే ఏడు పాలాలు.
ఏడు పాలెల కింద ఉండేది. ఏడు పాలెల కింద ఉంటే ఇక దొంగలు ఎవరిని ఒక కుక్కోటి ఉండేది.
ఓకే
దొంగలు ఎవరిని దొంగతనం చేసుకొని ఇచ్చేది కాదు.
ఓకే,
వెళ్ళి అనమలు కట్టేస్తాం అవి చేస్తాం చేసేది. చేస్తూ ఉంటే ఏమైందంటే ఆ కుక్కని చంపుతా కానీ దొంగలు ఒక ఒక పెద్ద ఆవిడ ఒక ముసలావిడ పెంచేది అంట కుక్కని. ఆ దొంగలు ఏం చేశారంటే ఆవిడకి డబ్బులు ఇచ్చి చేటలో అన్నం పెట్టి ఆ నరికేసారు ఆ కుక్కని.
ఆ కుక్కని చంపేశారు.
ఒక ఏతకి ఇలా వేసేటప్పటికి మొ- మొండిమేమో మోరతలో ఉండిపోయింది.
ఓకే
శిరస శిరసేమో శ్రీశైలాన్ని పడిపోయింది.
ఓకే,
కాలు కాళహస్తిలో ఉందని మా తాతయ్య గారు చెప్పారు.
అంటే వాటికి వాటికి కూడా పేర్లు రావడానికి ఈ కుక్కే కారణం, ఈ మోర్తలో ఉన్న కుక్క కారణం.
కాకపోతే ఈ కుక్కే కారణం. ఉమ్, ఈ కుక్కే కారణం. మా వాళ్ళు పెద్దోళ్ళు వెళ్ళి చూసారు అక్కడక్కడనే.
ఓకే,
చూస్తే మటుకి ఎక్కడ కనపడలేదు. అది మొ మొండు మట్టికి మోర్తలో ఉందని మోర్త అని వచ్చింది.
కాళహస్తిలో కూడా ఉంది, శ్రీశైలంలో ఏమో శిరస్సు.
ఉమ్, చూశారు. శ్రీశైలం శిరస్సు, కాళహస్తిలో కాలు ఉంది.
ఓకే, ఇది మెయిన్ కారణం మోర్తకి పేరు రావడానికి.
హ్మ్.
మోర్తకి ఉన్న కుక్క మొండానికి ఒక గుడికి లింక్ ఉందంట, అదేంటన్నా మరి?
అదైతే వనువులమ్మ గుడి దగ్గర రథం ఉందంటారు.
ఓకే.
రథం ఒకటుంది. గ- బంగారం గొయ్యి ఒకటుంది. అది బంగారం అయ్యి గొయ్యి గొయ్యి కింద ఉంటది. ఆ ఎదర ఉంది బంగారం గొయ్య.
ఓకే.
ఆ గొయ్యి దగ్గరేమో అక్కడి నుంచి పోతుల్ని ఎత్తే ఒక రథం అనేది బంగారు రథం బయట పడతదంట. అడుక్కోక పోతునెయ్యాలి.
అంటే అక్కడున్న గొయ్యిలోంచి బయటకు వస్తుందా?
గొయ్యిలోంచి బయట బయటకొత్తదంట. అడుక్కో పోతనేసి తవ్వుతా ఉండాలంట.
ఓకే.
తవ్వుతూ ఉంటే అడుక్కో పోతనేసి తవ్వగానే ఆ గుడి గుడి దగ్గరికెళ్ళేటప్పటికి అక్కడ గుడి దగ్గర రజకుల చెరువుంది. ఆ చెరువు దగ్గర ఆహ్, రథం అందులో ఉందంటారు.
ఆ చెరువులో రథం ఉంది.
ఆ చెరువులో రథం ఉంది.
ఓకే.
అది అయన్నీ చెప్పారు. కాకపోతే ఆ వినాయకుడి గుడి ఉంది చూడండి. ఆ వినాయకుడి గుడి దగ్గరేమో ఆహ్, శివ అది ఇదివరకు నా పేరు గణపతి వత్త కారణం మా నాన్నగారు పిల్లలు పుట్టిపోతుంటే మా నాన్నగారు ఏం చేశారంటే గా వినాయకుడి గుడి వినాయకుడి మీద నీళ్ళేయమని ఒక బిందె నీళ్ళేయమని మా అమ్మగారు ఒక నీళ్ళేసుకొని అలా పెట్టారు.
హ్మ్. ఓకే.
గణపతి అని అదే అబ్బాయి పుడితే గణపతి అనే పేరెట్టదనని నా పేరు అలా పెట్టారు.
అదే వినాయకుడికున్న పేరు మీకు పెడతానని అనుకున్నారు.
మా పేరే పెడతాననుకున్నారు.
ఓకేనండి.
ప్రతిసారి ప్రతి సంవత్సరం ఏం చేస్తారంటే వినాయకుడి కింద నుంచి దూరతా ఉంటారు.
అవునండి.
ఆ బొమ్మ కింద నుంచి అటు ఇటు మూడు సార్లు దూరితే చాలామందికి పిల్లలు పుట్టారు. అందరి పేర్లు గణపతి అని పెట్టారు.
అవును. ఇంకా మీ గ్రామంలోని ఆహ్, చాలామంది చెప్తే విన్నాను. దీనికి సంబంధించి ఎవరో ఒక ఆయన స్కూల్ ఏదో కట్టించారంట కదా! ఏంటండి ఆయన గురించి?
క కరుటూరి సూర్యరావు గారు ఆయన.
ఆ!
ఆయన స్కూల్ ఒకటి కట్టించారు.
ఆయన ఏంటండి ఇక్కడ ఉండి ఇక్కడ ఉండేవారా? లేకపోతే ఏమన్నా చేశారా ఆయన? ఆహ్, ఎక్కడికైనా ఎళ్లి వెళ్ళారా?
ఇక్కడ అది ఆయన బెంగుళూరులో ఉన్నారు.
ఓకే.
ఆ బెంగుళూరు అయి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఇంకా ఇక్కడ ఏదో చేయాలనేసి అలాగా స్కూల్ ఒకటి కట్టించారు.
అంటే సొంతూరుకి ఏదో ఒకటి చెయ్యాలని.
సొంత ఊరికి ఏదో ఒకటి చేయాలని ఆ ఊరు వెళ్ళిపోయినా ఆయన గుడి ఇక్కడ ఇదోటి కట్టించారు.
ఓకే అన్న.
స్కూల్ ఒకటి కట్టించి బాగా టెన్త్ క్లాస్ వరకు చేశారు.
ఇప్పుడు బంగారం గొయ్యి అన్నారు కదన్నా! ఆ బంగారం గొయ్యిలో ఎప్పుడైనా ఎవరైనా తవ్వారా? ఏమన్నా ట్రై చేసారా ఎవరైనాని?
నేను చ- బాగా చిన్నపిల్లోడిని.
ఓకే.
ఒక నలభై ఐదు సంవత్సరాలు, యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలప్పుడు మా మామయ్యలు చిన్నప్పుడు చూశారంట.
ఆ!
కానీ దొరికింది. అప్పుడు సీల్ చేశారు. బంగారం గొయ్యిని మట్టికి సీల్ చేశారు గవర్నమెంట్.
ఆ! గొయ్యినే మూసేసారు. తీయనివ్వలేదు మళ్ళీ.
మూసేశారు. ఇంకా అసలు ఏమి తవ్వనెత్తాకే కుదరదు అది.
ఓకే.
ఆగ కొన్ని కొన్ని విగ్రహాలు ఉంటే పట్టుకెళ్ళిపోయారు అప్పుడు.
అవి బంగారపు విగ్రహాలేనన్నా?
ఆ బంగారు విగ్రహ రాతి విగ్రహాల్లో బంగారం ఉందని పట్టుకెళ్ళిపోయారు.
ఓకే.
ఇప్పుడు కాకినాడ మ్యూజియంలో కూడా ఉన్నాయని మొన్న చే- దేంట్లో చూశాను.
ఇప్పుడు ఇక్కడున్న మోర్తలో ఉన్న విగ్రహాలే కాకినాడ మ్యూజియంలో ఉన్నాయి.
మ్యూజియంలో ఉన్నాయి.
ఓకే. ఇంకా ఇప్పుడు వచ్చి ఎవరైనా పోతుల్ని వేయడం గాని, అడుక్కోకపోతున్నారు కదా! అలా ఎవరైనా ట్రై చేసారా?
ఆ ఏమీ ట్రై చేస్తలేదు.
ఎందుకన్నా?
ఇంక సాహసం చేయలే చేస్తలేదు. చిన్నప్పటి నుంచి అలాగే అంటున్నారు కానీ చేస్తలేదు.
ఇంకోటి ఎక్కడో నీళ్లు పోస్తే ఒక చోట తేలాక ఏదో జరుగుద్ది అంటున్నారు, అదేంటన్నా?
వర్షాలు కురతలేదనుకో, రైతులందరూ పట్టుకుని వెళ్ళి ఆ కుక్కముండం ఉందన్నారు కదా, ఆ కుక్కముండం మీద నీళ్ళు పోతారు. కావులతో నీళ్ళు పట్టుకెళ్ళి పోసేవారు రైతులు. పోసాక ఎదర చెరువు ఒకటి ఉంది, ఆ చెరువులోకి నీళ్ళు వెళ్ళిపోవాలి. వెళ్తే వర్షం ఆ రోజు కంపల్సరీ వర్షం కురుతుంది.
కంపల్సరీ వర్షం పడుతుంది.
వర్షం కురుతుంది.
ట్రై చేశారు ఎప్పుడైనా ఇలాగా?
నేను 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 మూడు సార్లు చూశాను, మూడు సార్లు వర్షం కురిసింది.
ఆ రోజే పడిందా?
ఆ రోజే పడేది వర్షం. చుట్టుపక్కల ఏ ఊర్లో పడలేదు, మా ఊర్లోనే పడేది వర్షం.
ఓన్లీ మీ ఊర్లోనే.
వర్షం మా ఊర్లోనే పడేది.
అలా ట్రై చేసిన రోజునే తప్పకుండా వర్షం పడింది.
కం వర్షం కురిసేది.
ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, మోర్త గ్రామం గురించి చాలా విషయాలు అయితే మనం తెలుసుకున్నాం ఈరోజు. మనకి మోర్త గ్రామం గురించి అందంగా ఎక్స్ప్లెయిన్ చేసిన గణపతి గారికి అయితే చాలా thanks అండి. మీ సమయాన్ని మాకు కేటాయించినందుకు కూడా చాలా thanks. ఓకేనండి.